కూడా కృషి చేస్తున్న అందరూ కూడా మాటిస్తూ, మా సోదరులు సుధాకర్ నాకు ఇష్టమైన నాయకుడు. ఎందుకంటే కల్మషం లేని వ్యక్తి, కష్టం నమ్ముకున్నాడే తప్ప కల్మషం లేని వ్యక్తి. తన ఒక యజ్ఞాన్ని పెట్టాడు. ఆరు సంవత్సరాల నుంచి చెప్పులు లేకుండా రాముడి కోసం లక్ష్మణుడు ఏమిటైతే ఆ పాదయాత్ర చేసి అడవిలో పదమూడు సంవత్సరాల పాటు రాముడితో సంచరించారో, ఈ తెలుగుదేశం గెలిపించడం కోసం, ఈ తెలుగుదేశాన్ని జెండాను రెపరెపలాడించడం కోసం, ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి చేయడం కొరకు, యువనేగారి లోకేష్ నాయకత్వాన్ని బలపరచడం కొరకు ఆరు సంవత్సరాలుగా చెప్పులు లేకుండా తిరుగుతున్న ఏకైక నాయకుడు ఉన్నాడంటే మా సుధాకర్. అందుకని నాడు చెప్పులు చేత ఏదో ఒక రోజు మళ్ళా చెప్పులు చేసుకొని పోయింది. ఆ నాయకుల యొక్క కళ్ళలో ఆనందం చేస్తాను. నన్ను మీరందరూ ఆశీర్వదించారు. రాష్ట్రంలో తెలుగుదేశం కావాలో తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎనలేని స్వీకరించారు. అందుకని ఈ రోజు సోదరుడికి మీ ఊరికి వస్తూ చెప్పులు తీసుకొచ్చి ఈరోజు తొడిగాము. ఇక నుంచి మీకు బాధలన్నీ తీరే సోదరా. ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా రేపు ఇరవై నాలుగు గంటలు కావ్య కృష్ణారెడ్డి మీకు అండగా ఉంటాడు, కావలి ఎమ్మెల్యే మీకు అండగా ఉంటాడు. ఈ కాంట్రాక్ట్ వాడికి కాపు కాసుకునే వ్యక్తిగా కావ్య కృష్ణారెడ్డి ఉంటారనే విషయాన్ని కూడా మీకు నమ్మకాన్ని తెలియజేస్తూ, మళ్ళా మళ్ళా ఇరవై ఐదు రెండు సంవత్సరం రెండు నెలల తర్వాత మళ్ళా ఇరవై ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ చేసి మళ్ళా ప్రారంభించేదానికి వస్తాను. మీ అందరికీ కూడా మాటిస్తూ, నన్ను ఆదరించినందుకు, నన్ను ఆహ్వానించినందుకు ఈ చెరువు కట్ట రోడ్డు చెప్పండి, శాంక్షన్ చేసిందని చెప్తాను. తప్పకుండా అవుతుంది. మీ కష్టాలు తీరుతాయని కూడా మీకు మాటిస్తే, వచ్చిన మే నెలలో మీకు చెప్తాను ఈ చెరువు కట్ట రోడ్డు గురించి. తప్పకుండా మనకు చేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఆయన చల్లంగా ఉన్నంత కాలం, ఆయన చల్లంగా ఉన్నంత కాలం మనకి ఎటువంటి లోటు రాదు. ఈ కావలిని కాపు కాసుకుంటూ నిరంతరం కావలి అభ్యున్నతి కోసం చంద్రబాబు నాయుడు ఎప్పుడూ తనకున్నటువంటి కుప్పు ఎలాగో కావలిని కూడా అలాగే చూసుకుంటాడని కూడా మీ అందరూ కూడా మాటిస్తూ, తప్పకుండా నాయకత్వంలో మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. Thank you very much. Thank you.